భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా సిద్దిపేటలో బీజేపీ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ లీగల్ సెల్ నాయకులు కనకయ్య గౌడ్, పట్టణ అధ్యక్షుడు నరేష్ మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో భారతదేశానికి అద్భుతమైన రాజ్యాంగం లిఖించబడిందని, ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని గౌరవించాలన్నారు. కులం, మతం, పేదలు, ధనికులు అనే తేడాలు లేకుండా రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పించిందని, వేరొకరికి నష్టం కలిగించకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలంతా జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సిద్దిపేట జిల్లా మాజీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, పలువురు నాయకులు వెంకట్, విభీషణ్ రెడ్డి, తొడుపునూరు వెంకటేశం పలువురు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై వసంతాలైన సందర్భంగా ఇది రాజ్యాంగ గౌరవ దివస్ జాతీయ స్థాయిలో జరుపుతున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా. మరి అందులో భాగంగానే మన రాజ్యాంగంలో ఉన్నటువంటి మూల ముఖ్య అంశాలను మరియు ప్రధాన అంశాలను కూడా మనం అడాప్ట్ చేసుకొని మరి క్రమశిక్షణతోని మరి పౌరులందరూ కూడా కట్టుబడి మరి దేశాభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ సందర్భంగా ఈ సందర్భంగా అందరికీ కూడా రాజ్యాంగ దివస్, ఆత్మగౌరవ దివస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాబట్టి మరి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున లీగల్ సెల్ మరియు పార్టీ రాష్ట్ర నాయకులు, క్షేత్రస్థాయిలో ఉన్న నాయకుల ఆధ్వర్యంలో జరపడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ గౌరవ దివస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పరాయి పాలనలో రెండు వందల సంవత్సరాలు భారతదేశం మగ్గుతున్న తరుణంలో మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం ఫిఫ్టీన్త్ ఆగస్టున వస్తే మన రాజ్యాంగ రూపకల్పన పూర్తయి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో సుమారుగా రెండు వందల తొంభై తొమ్మిది మంది రాజ్యాంగ నిర్మాణాన్ని పూర్తి చేసి ఈరోజు అందించినటువంటి దినోత్సవం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. దీని సందర్భంగా భారత ప్రభుత్వం పంతొమ్మిది రెండు వేల పదిహేను బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి ఆ ఆ రోజు నిర్ణయించి ఈరోజు కూడా ప్రతి సంవత్సరం న్యాయ దినోత్సవంగా, భారత రాజ్యాంగ దినోత్సవంగా భారత ప్రభుత్వం జరుపుకుంటుంది.